Eluru జిల్లా ద్వారకాతిరుమల మండలం ద్వారకా తిరుమలలోని మండల పరిషత్ పాఠశాల నందు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉదయం మొక్కల్ని నాటారు. అలాగే వైఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా శ్రీనివాసరావు దంపతుల చేతుల మీదుగా విద్యార్థులకి యాభై వేల రూపాయల విలువ గల పుస్తకాలని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఓం ప్రకాష్ మాట్లాడారు. పాఠశాల ఆవరణను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. నేటి విద్యార్థులు రేపటి భవిష్యత్తుకు బాటసారులని తెలిపారు.
ఇంత మంచిగా కలుసుకునేందుకు సహకరించిన మన హెచ్ఎం గారికి, అదేవిధంగా మన ఎన్ఎస్ఆర్ ట్రస్ట్ అధినేత శ్రీనివాస్ గారికి, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారి నరసింహారావు గారికి, వైస్ ప్రెసిడెంట్ గారి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మాకు వైస్ ప్రెసిడెంట్ గా చేసి మళ్ళీ ప్రెసిడెంట్ గా తను తన యొక్క సేవ చేస్తున్న జనరల్ సెక్రటరీ గారు మన ప్రసాద్ బాబుకి, అదేవిధంగా మా యొక్క ఆలోచనలు సహకరిస్తూ తీసుకుంటూ ముందుకెళ్తున్న మా అబ్బాయి ఓం ప్రకాష్కి, మా కోడలు శ్రావణికి, అదేవిధంగా నా ప్రాణ స్నేహితురాలైన శశికళ గారికి, ఇక్కడున్న టీచర్స్ కి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వార్డ్ మెంబర్స్ కి, గ్రామ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలమ్మా. పిల్లలకు నమస్కారాలు. మరి ఈ రోజు నేను చెప్పాలనుకున్న అన్ని కూడా పెద్దలందరూ చెప్పేశారు. మూడే మూడు పాయింట్స్ ఎవరైనా సరే లైఫ్ లో పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవాల్సిన మూడు పాయింట్స్. ఒకటి, మనం బాగా చదువుకుని ఎదట వాళ్ళకి అపకారం చేయకుండా ఒక సక్రమ మార్గంలో నడవాలి ముందుగా. నెంబర్ టూ, శుచి శుభ్రత ఆహార నియమాలు. ఎందుకంటే ఎవరైతే ఆహార నియమాల్లో శ్రద్ధ పాటిస్తారో వాళ్ళే ప్రతి ఒక్కరికి ముందు మన గురించి మనం ఆలోచించుకుని, మన హెల్త్ గురించి, మన ఆరోగ్యం గురించి, మన ఫుడ్ గురించి ఆలోచించుకుని, మన నీట్నెస్ ఎవరైతే శుభ్రంగా శుచి శుభ్రత ఆహార నియమాలు పాటిస్తారో వాళ్ళు ఏదైనా సాధించగలరు. Number two point. Number three, బాగా చదువుకుని ప్రయోజకులయ్యి కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పది మందికి సహాయం చేసి విశ్వానికి, అంటే మన భారతదేశానికనే కాదు మొత్తం ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మంచి చేయాలన్న ఆలోచనతో ముందుకు నడవాలి ప్రతి ఒక్కరూ కూడా. అది నెంబర్ త్రీ.